Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు నోట కేసీఆర్ పేరు. అవును, ఫోన్ ట్యాపింగ్లో కీలక నిందితుడు, మొదటి నిందితుడు అమెరికాకు పారిపోయి తలదాచుకొని తప్పనిసరి పరిస్థితుల్లో హైదరాబాద్కు తిరిగి వచ్చిన ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావు నోట కేసీఆర్ పేరు వెలువడింది. అవును, కేసీఆర్ మాట ఆయన చెప్పారు. ఏదైనా ఉంటే కేసీఆర్ను అడగండి అంటూ ఆయన చెప్పేశారు. గత రెండు వారాలుగా ప్రభాకర్ రావును కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేస్తున్న సిట్ పోలీసులకు ఆయన ఒక్క సమాధానం కూడా చెప్పలేదు. ఉలకడు పలకడు అన్నట్టుగా భీష్మించి కూర్చుకున్నారు, అస్సలు మాట్లాడకుండా ఉన్నారు. కానీ sajjanar వచ్చిన తర్వాత పరిస్థితిలో కొంత మార్పు వచ్చింది. ప్రభాకర్ రావు మాట్లాడక తప్పలేదు. అసలు ప్రభాకర్ రావును రెండోసారి పదవి విరమణ పూర్తయిన తర్వాత కూడా ఎస్ఐబిలో ఎందుకు నియమించారు అనే కోణంలో దర్యాప్తు చేస్తున్న సిట్ అధికారులకు ఒక ఆన్సర్ దొరికింది. అది కేసీఆరే చేశారని. అవును, ప్రభాకర్ రావు ఇంట్రాగేషన్లో మళ్ళీ మీ పునర్నియామకం ఎందుకు జరిగింది అంటే కాస్త అసహనానికి గురైన ప్రభాకర్ రావు నన్నెందుకు అడుగుతారు, ఏమైనా అడగాలనుంటే కేసీఆర్నే అడగండి అన్నట్టు సమాచారం బయటకు వస్తుంది. అంటే ఆయన కేసీఆర్ పేరు తీశారు. నన్ను పునర్నియమించింది నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ అని స్పష్టంగా చెప్పకనే చెప్పేశారు. పోలీసు అధికారులకు ఇది ఒక కీలకమైన అంశంగా మారింది. ప్రభాకర్ రావును కస్టోడియల్ విచారణ కంప్లీట్ అయింది, ఆయన్ను బయటికి పంపించేశారు. అయితే ఈ విచారణకు సంబంధించి పూర్తి స్థాయి నివేదిక సుప్రీంకోర్టుకు ఈ నెల అంటే వచ్చే నెల పదహారో తేదీన లోపల సమర్పించాల్సిన అవసరం ఉంది. ఇందులో భాగంగా రెండు వారాల పాటు ప్రభాకర్ రావును కస్టోడియల్ ఇంట్రాగేషన్ చేశారు. అనేక కీలకమైన సమాచారాలు రాబట్టుకున్నట్టు కూడా సమాచారం. కానీ ఆయన కేసీఆర్ పేరు చెప్పారు. నన్ను రెండోసారి ఆ పదవిలో ఎందుకు కూర్చోపెట్టారు, అసలు కారణాలేంటో నన్ను అడిగితే ఎలా, అది కేసీఆర్ని అడగండి అన్నట్లు ప్రభాకర్ రావు కుండబద్దలు కొట్టినట్టు చెప్పినట్లు బయటికి లీక్ అయింది. ఇది ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయింది. అయితే ఒక పెన్ డ్రైవ్ వ్యవహారం పెన్ డ్రైవ్ వ్యవహారం సంచలనంగా మారింది. ప్రభాకర్ రావు దగ్గర ఈ పెన్ డ్రైవ్ దొరికినట్లు చెప్తున్నారు. ఆ పెన్ డ్రైవ్లో ఏముంది, అంత కీలకమైన అంశాలు దాంట్లో ఏమున్నాయి, పోలీసులు దాన్ని ఛేదించారట. దాంట్లో కీలకమైన సమాచారం ఉందట. దాదాపు అరవై వేల మంది ఫోన్ నంబర్లు, వాళ్ళ ప్రొఫైల్స్, వాళ్ళ వ్యక్తిగత వివరాలు, వాళ్ళ బలాలు బలాలు బలహీనతలు, ఎవరితో సంబంధాలున్నాయి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ వ్యాపారం ఏంటి, వాళ్ళ అలవాట్లేంటి, ఇవన్నీ ఆ పెన్ డ్రైవ్లో ఉన్నట్టు పోలీసులు గుర్తించారు.
ఆ పెన్ డ్రైవ్కు సంబంధించి కీలకమైన దర్యాప్తు కొనసాగుతోంది. ప్రభాకర్ రావు దగ్గర ఆ పెన్ డ్రైవ్ ఎందుకుంది? అరవై వేల మంది ప్రొఫైల్ ఆ పెన్ డ్రైవ్లో ఎందుకుంది? ఎవరు దీన్ని ఆదేశించారు? ఎవరి ప్రోద్బలంతో ఈ వివరాలు సేకరించారు? ఎప్పుడు సిట్ అధికారులు దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇంతకీ ఆ పెన్ డ్రైవ్లో ఉన్న ప్రముఖులు ఎవరు? వాళ్ళ వ్యక్తిగత ప్రొఫైల్ అందులో ఎందుకుంది? కేసీఆరే ఇది ఇలా ఎందుకు చేయించారు అనేది ఇప్పుడు దర్యాప్తు సాగుతోంది. ఒకవైపు ప్రభాకర్ రావు కేసీఆర్ పేరు చెప్పడం, కేసీఆర్నే అడగండి అంటూ చెప్పేయడం, పెన్ డ్రైవ్లో లభించిన కీలక సాక్ష్యాధారాలు, ఇవన్నీ క్రోడీకరించి పోలీసులు కొత్తగా నోటీసులు ఇచ్చేందుకు, అంటే సిట్ అధికారులు కొత్తగా నోటీసులు ఇచ్చేందుకు సమాయత్తమవుతున్నారు. ఈ నోటీసులు ఎవరికి వస్తాయి? కేసీఆర్కు ఖచ్చితంగా నోటీస్ రాబోతోంది, కేటీఆర్కు నోటీస్ రాబోతోంది, హరీష్ రావుకు నోటీస్ రాబోతోంది. హరీష్ రావుతో అనేక దఫాలుగా సమావేశమైనట్టు ప్రభాకర్ రావు కూడా అంగీకరించారట. అయితే ఆయన కారణాలు ఏమైనా చెప్పిండొచ్చు కాక, కానీ ఆయన ప్రభాకర్ రావుతో తరచుగా, హరీష్ రావుతో తరచుగా సమావేశమయ్యారు. ఇది ఆయన స్వయంగా ఒప్పుకున్నారట. అంటే ఉచ్చు బిగుస్తోంది. కేసీఆర్ పేరు ప్రభాకర్ రావు చెప్పడం ఒక కీలక పరిణామం చెప్పొచ్చు. ఈ అన్ని అంశాలను క్రోడీకరించి సిట్ అధికారులు కొత్తగా నోటీసులు జారీ చేయబోతున్నారట. కేసీఆర్ చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. కేసీఆర్ను ఖచ్చిగా ఖచ్చితంగా విచారణకు పిలిచే అవకాశాలే చాలా వరకు కనబడుతున్నాయని పోలీసు అధికారులే అంతర్గత చర్చల్లో చెబుతున్నారు. కేసీఆర్ను పిలుస్తారు, కేటీఆర్ను పిలుస్తారు, హరీష్ రావును పిలుస్తారు. తర్వాత ఏముంటుంది? సుప్రీంకోర్టు ఆదేశాల అనంతరం ఈ కేసు ఎలాంటి మలుపు తిరగబోతోంది? కేసీఆర్ను అరెస్టు చేస్తారా? విచారణతోనే వదిలేస్తారా? ఏమైతేనేం కేసీఆర్ చుట్టూ ప్రభాకర్ రావు నోటి నుంచి వచ్చిన ఒక మాట కారణంగా ఉచ్చు బిగుస్తోంది. గతం నుంచే తెలుసు కేసీఆర్ హస్తం ఉందని పోలీసులు, కానీ తగిన సాక్ష్యాధారాలు లేవు. ప్రభాకర్ రావు కూడా కేసీఆర్నే అడగండి అని చెప్పారు తప్ప కేసీఆర్ చేయించారని చెప్పలేదు. ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్కు నోటీస్ ఇస్తే ఏమని విచారిస్తారు అనేది కూడా కీలకమైన అంశమే. ఇవన్నీ మీ హయాంలో జరిగాయి, మీకు తెలియకుండా జరిగిందా అనే ఒక పాయింట్తోనే కేసీఆర్ను విచారించే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎలాగైతేనేం ఏమైతేనేం కేసీఆర్కు నోటీసు రావడం ఖాయం, హరీష్ రావుకు నోటీసులు రావడం ఖాయం, కేటీఆర్కు నోటీసు తప్పదు. మొత్తానికి phone tapping case ఒక సంచలనంగా మారబోతుంది. సంచలనంగా ఇప్పటికే మారింది. ఇప్పుడు కీలకమైన దశకు చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.